ఆలోచించండి. ఎందుకంటే నిన్న మనం ఆ కమిషన్ ద్వారా రైతుల ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటుండ్రు అనే దాని మీద ఒక ప్రోగ్రాం జరిగింది. ఎందుకు జరుగు ఎందుకు చేసుకుంటున్నారు అంటే శాస్త్రవేత్తలు కూడా తెలియాలి. ముఖ్యంగా మన హార్టికల్చర్ అయితేంది, మన వ్యవసాయ శాఖ అధికారులకు అయితేంది, ఏదైతే కల్తీ సీడ్ వచ్చినదో దానికి యాక్ట్ లేదు ఇంతవరకు. రైతు పోతుండు, మిర్చి తీసుకొస్తుండు ఇత్తనం, పది గ్రాముల ఇత్తనం అతనికి వచ్చేది రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు, ఎనిమిది వందల యాభై రూపాయలకు మీకు అమ్ముతుండు.
హలో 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 సైదులు
అది కల్తీ సీడా ఒరిజినల్ సీడా అనేది తెలియదు. ఇప్పుడు ఈ మధ్య తెలిసింది నాకేంటంటే ఆ ఎనిమిది వందల యాభై రూపాయలు కూడా పదకొండు వందల రూపాయలకు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు.
మీటింగ్లో ఉన్నారుగా.
దాన్ని మా కమిషన్ తరఫున మేము దాన్ని కట్టుదిట్టం చేస్తాం.
ఇప్పుడు కలవరేమో, సాయంత్రం రారాదండి.
రేపు రాబోయే రోజుల్లో సీడ్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. అంటే వాళ్ళు ఎంతకైనా అమ్ముకోవచ్చు అని వాళ్ళు కోటీశ్వరులు అయినారు.
లింగాల్లోనే.
రైతులు మాత్రం దివాలా తీసేసి రైతులు వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. కనుక దానికి ఒక యాక్ట్ అనేది తీసుకొస్తున్నాం.
ఏంటిది?
మన భూభారతి యాక్ట్ ఎట్లా ఉందో దాంట్లో చేసిన సభ్యులు కూడా మాతో వచ్చారు.
కలవడు కలవడు.
మన మన దగ్గర కొత్త లింగాలు పెట్టినాం. అతను మా కమిషన్ ద్వారా ఈ సీడ్ యాక్ట్ అనేది కూడా తీసుకురాబోతున్నాం. ఎందుకంటే రైతులు ఆత్మహత్య చేసుకుంటేందుకు కొన్ని కారణాలు ఉన్నాయి. ఈరోజు మన ఖమ్మం జిల్లాలో పోయిన సంవత్సరం ఇరవై మూడు వేల రూపాయలు మిర్చి అమ్మితే ఈరోజు పన్నెండు వేలకు వచ్చింది. కౌలు రైతు ఏం చేసిండంటే నిన్న ఒక రైతు అడిగి వెంకటేశ్వరరావు గారు హుజూర్ నగర్, అమ్మ నువ్వు ఏం చేసినావు అంటే, సార్ నేను మిర్చి వేసినా నష్టపోయినా అన్నాడు. ఎందుకు అన్నారు? నువ్వు కౌలుకి ఎంత తీసుకుంటావు అంటే యాభై వేలు ఎకరం తీసుకుంటావు అని. నువ్వు యాభై వేలు తీసుకుంటే ఎందుకు తీసుకున్నావు అన్నాడు. పోయిన సంవత్సరం ఇరవై మూడు వేలు ఉన్నారు సార్, ఈసారి పన్నెండు వేలకు వచ్చింది. మా ఆయన మన ఉరి వేసుకొని చనిపోయింది సార్. అయితే రైతులు ఎప్పుడైనా ఆత్మహత్యలు చేసుకున్న రోజులు ఉన్నాయి. గత పది సంవత్సరాల సంది చూసుకుంటే ఒక్క రైతు కూడా లేడు. ఒక్క గీసుకొండ వరంగల్ జిల్లాలో పది సంవత్సరాల సంది ఒక్క రైతు చేసుకున్నాడు. అది రైతులు ఎందుకు చేసుకుంటున్నారో అర్థం కావటం లేదు. మన రాష్ట్రంతో పాటు పొరుగు రాష్ట్రాలు కూడా రైతులు ఆత్మహత్య చేసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎందుకు వచ్చిందంటే కల్తీ విత్తనాలు, కల్తీ మందులు, దాంతో ఈ పురుగు మందులు విపరీతంగా కొట్టుడు, దాంతో ఏమవుతుందంటే రైతులు అప్పులు బాధ అవుతుండ్రు, వడ్డీ లేవు. రైతులకు బ్యాంకు నుంచి వడ్డీ ఇప్పించాలని చెప్పి ఆలోచన వచ్చింది. అదే ఇప్పుడు వ్యవసాయం చేసే రైతుల కన్నా కౌలు రైతులు ఎక్కువ చేస్తుండ్రు వ్యవసాయం. అయితే నిన్న మా కమిషన్ కూర్చొని కౌలు రైతులకు కూడా బ్యాంకు ద్వారా ఎట్లా ఇవ్వాలని ఒక ఆలోచన వచ్చింది. కౌలు రైతులకు ఇవ్వాలంటే ఏ ఆసామి కూడా భూమి కౌలుకి ఇచ్చినట్టు రాసేయడు. దానికి ఒక కార్డు ఇస్తున్నాం. కౌలు రైతు కూడా వ్యవసాయం చేసేందుకు ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డుతోని అతను బ్యాంకు పోయి వాస్తవంగా ఆ బ్యాంకు ద్వారా వడ్డీ ఏదైతే అతను కూడా దాని మీద లోన్ తీసుకునే అధికారం వస్తుంది. అది కూడా యాక్ట్ ఒకటి రాబోతుంది. ఎందుకంటే రైతు కూడా ఇబ్బంది పడవద్దు. రైతు ఎందుకంటే తన భూమి ఎవరికి కౌలుకి ఇచ్చిన కాగితం రాసి ఇచ్చే పరిస్థితి లేదు. మరి మన ఏజెన్సీ ఏరియాలో అది లేదు. ఆ ఆ యాక్ట్ కూడా రెండు మూడు రోజుల్లో రాబోతుంది. మీకు ఏఓ గారు, మీరు ఏదైతే సన్నధాన్యం కొంటుండ్రో ముప్పై మూడు వెరైటీలే పెట్టింది మీరు దాంట్లో, అది తప్పు మీరు పెట్టింది. నిన్న నేను ఎగ్గి వ్యవసాయ అక్కడికి పోయినా, ఏది మన రాజేంద్ర నగర్ యూనివర్సిటీ పోయినా, దామోదర్ రాజు గారితో మాట్లాడినా ముప్పై మూడు వెరైటీలు కాదు రెండు వందల వెరైటీలు విత్తనాలు ఉన్నాయి. కానీ మీరు మెజర్మెంట్ ఏదైతే ఉందో ఆ మెజర్మెంట్ చొప్పున సన్న ఒడ్డు కూడా తీసుకుని వస్తుంది. ఇక్కడ రైతులు పండించిన పంటకు రేటు రావటం లేదు, తీసుకోవటం లేదు అని చెప్పి మొన్న చెప్పినారు. నాగయ్య కూడా వచ్చినట్టుంది, నాగయ్య ఉండడం పోయడం. మరి నాగయ్య గారు కొంచెం లేవండి. మీరు కూడా మొన్న నాతోనే వచ్చి జోగూడెం రైతులు వచ్చి, సార్ మా సన్న ధాన్యం తీసుకోవటం లేదు, మా బోనస్ రావటం లేదన్నారు. మీరు దాని మీద నేను యూనివర్సిటీ పోయినా, ఏదైతే దామోదర్ రాజు గారితో మాట్లాడి, ఏం సార్ మీరు సన్న ఒడ్డు పండిస్తున్నారు, ప్రీమియం ఒడ్డు పండిస్తున్నారు, రైతు బోనస్ ఎందుకు రావటం లేదండి. సార్ అది తప్పు సార్, రెండు వందల రకాల ఒడ్లు ఉన్నాయి సన్న ఒడ్లు. అయ్యే సన్న ఒడ్లైనా మీకు ఇచ్చిన మెజర్మెంట్తోని తప్పకుండా తీసుకోవాల్సి ఉన్నది. అది ఏ వ్యూస్ కూడా మీరు ట్రైనింగ్ ఇచ్చినా మీకు కూడా చెప్పానని చెప్పి చెప్పినారు. దయచేసి రైతులకు ఇచ్చే సన్నధాన్యం ఏదైతే వచ్చిందో మీకు వచ్చిన ముప్పై మూడు వెరైటీల ఏదైతే ఉందో అది తీసుకోవాల్సిన బాధ్యత మీద ఉన్నది. రేపు వచ్చే పంటలో కూడా మీరు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. రైతులు ఇబ్బంది పెట్టకండి. ఇవాళ ధాన్యం ఉంటే ధాన్యం కొనే మిల్లర్స్ కొనే పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే నేను వస్తూ వస్తా హైదరాబాద్ నుంచి సూర్యాపేట వస్తుంటే ఒక పది కిలోమీటర్ ధాన్యం ఉన్నది, తడుస్తున్నాయి, కొనేటోడు లేడు. రైతు పరిస్థితి అదే విధంగా ఉంది. అంటే ఆ మిల్లర్స్ కూడా దానికి ఏం చేస్తుండంటే ఈ ఏసంగి ఎన్నకైందని చెప్పి నూకైందని చెప్పి ఒక్కొక్క క్వింటాకు నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు ధాన్యం కట్ చేస్తున్నారు. అదేవిధంగా మాకు మీరు చెప్పినట్టు ఇక్కడ వ్యవసాయం చేసే రైతులు మాకు యాచారం మండలంలో ప్రాజెక్టు ప్రాజెక్ట్ కింద మూడు గ్రామాలను మేము తీసుకున్నాం. ఈ మధ్య ఆ గ్రామాలకు మా కమిషన్ పోయింది. దానికి నన్ను మా కేవీ రెడ్డి గారికి ఇద్దరికి దానికి ఇన్ఛార్జ్ అప్పచెప్పారు. అక్కడ రైతులు వ్యవసాయం ఎట్లా చేస్తుండ్రు అంటే మీరు దానికి ఐదు వందల యాభై అడుగులు నీళ్లు బోరేస్తే అరపప్పు ఇంచు నీళ్ళు వస్తుంది, అయినా వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయం చేసేది ఏంటంటే ఏ రైతైనా అర ఎకరం ముప్పై గుంటల కన్నా ఎక్కువ రైతులు చేసే పరిస్థితి లేదు. అది ఏం వేస్తారంటే మూడు ఒక ఎకరంలో మూడు తీర్ల కూరగాయలు వేస్తారు. ఆ సీజన్గా ఆ కూరగాయలతోని వాళ్ళు జీవన వెళ్తున్నారు. మేము పోయిన తర్వాత అక్కడ మాకు మీరు అన్నట్టే అక్కడ మా కోతుల బాధ ఉన్నది సార్, ఇక్కడ నెమిళ్ళు జింకల బాధ ఉన్నదని దానికి మా మేము నాబార్డ్ బ్యాంక్తోని ఒక కన్సల్ట్ అయ్యి వాళ్లకు ఏదైతే బాధ ఉన్నదో నాబార్డ్తో వాళ్లకు ఫెన్సింగ్ వైర్తో పాటు సోలార్ వైర్ పెట్టియాలని చెప్పి ఒక ఆలోచనతో ఆలోచన ఉండే దానికి మా మూడు మూడు గ్రామాలు నాబార్డ్తో తీసుకున్నాం. రేపు ఎల్లుండో పోయేది ఆ గ్రామం సందర్శించేది ఉన్నది. అదేవిధంగా మనం మనం పంట పండినాక ఏం చేస్తున్నాం అంటే వరి పంట పండగానే పంట నిప్పు పెడుతున్నాం. భూమికి నిప్పు, మన పంట దాంట్లో చెత్తకు నిప్పు పెడుతున్నాం. నేను మొన్న జమ్మికుంట పోతే ఒక రైతు మాట్లాడాడు, పాట పాడాడు దాని మీద. అయ్యా నీకు నేను అన్నం పెడుతున్నా, నీళ్ళు ఇస్తున్నా, అన్ని బా అన్నీ మాతో ఉంటున్నావు, నా ఈపెందుకు కాలుస్తున్నావు అంటే తల్లి ఏడ్చింది, నేల తల్లి ఏడ్చింది. మీరు నాతో బతుకుతున్నారు, నీళ్ళు ఇస్తున్నా, పంట పండుతుంది, పంట నీ మీకు ఏం అన్యాయం చేసినా అని చెప్పి భూమి ఏడ్చింది. భూమి అంటే నేల తల్లి. అంటే మీకు దయచేసి చెప్తున్నా, భూమి మాత్రం కాల్చకండి. నేను కూడా కాల్చిన రోజులు ఉన్నాయి, అది కానీ ఇప్పుడు కూడా కాలకండి. ఆ వ్యవసాయం అప్పటి వ్యవసాయానికి ఇప్పటి వ్యవసాయానికి చాలా వ్యత్యాసం ఉంది. ఇవాళ కూలీ లేని వ్యవసాయం నడిచేది లేదు, యాంత్రీకరణ లేని వ్యవసాయం నడిచేది లేదు. ఏమి దేనికి కూడా ముఖ్యమంత్రి గారు అయితేంది, మన వ్యవసాయ మంత్రి గారు అయితేంది, ఈ వ్యవసాయం ఎట్లా చేయాలి, కూలీలు ఇబ్బంది పడుతుండ్రు అనే ఉద్దేశంతో యాంత్రీకరణ.